అందరికీ నమస్కారం. Welcome to Rajani's world. నేను ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో చూపిస్తున్నాను. దానికోసం వైట్ క్లాత్ స్క్వేర్ షేప్లో ఇలా నేను చూపిస్తున్నట్టుగా తీసుకోవాలి. తర్వాత 7 యాలకులు, 7 ఖర్జూరాలు, 7 లవంగాలు, ఒక తులసి దళం, పసుపు అక్షింతలు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం, జవ్వాదు పౌడర్ తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక చెంచా పసుపు వేసి వాటర్ పోసుకొని కొద్దిగా పోసుకోవాలి వాటర్. నేను ఇక్కడ ఎక్కువ పోసాను. కొంచెం వాటర్ పోసుకొని అందులో ఈ వైట్ క్లాత్ని ముంచాలి. ముంచి తీయాలి బయటకి. తర్వాత గంధం వేసుకొని ఆ గంధం వాటర్లో ముంచాలి. ఇలా పసుపు గంధంతో వైట్ క్లాత్ని ఎల్లోగా మార్చాలి. వాటర్ పిండేసి ఇప్పుడు గంధం వేస్తూ వాటర్లో కలిపేసి గంధం వాటర్లో ముంచేసి వాటర్ పిండేసి చూస్తే వైట్ క్లాత్ ఈ కలర్లోకి వచ్చింది, ఎల్లో కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని అరగంట సేపు ఎండలో ఎండబెట్టాలి. ఇలా నేను బాల్కనీలో ఎండేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ ఎండనివ్వాలి. తర్వాత ఆ క్లాత్ హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకొని పరిచి ఇప్పుడు ఆ క్లాత్లో ఓం రాసుకొని గంధంతో ఓం ఓం రాసుకోవాలి. మధ్యలో ఓం సింబల్ రాసుకొని 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గంధం అక్షితలు వేస్తున్నాను. కుంకుమ బొట్లు 5 పెట్టుకోవాలి మధ్యన 4 మూలలకి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. తర్వాత తులసి దళాన్ని వేయాలి.
తర్వాత 7 ఎండు ఖర్జూరాలని ఇందులో చూపిస్తున్న విధంగా వేయాలి. 7 ఎండు ఖర్జూరాలను కౌంట్ చేస్తూ వేస్తున్నాను. తర్వాత 7 ఏలకులని వేయాలి. కౌంట్ చేస్తూ వేయాలి. 7 ఏలకులు తీసుకొని కౌంట్ చేసి చూసి, మంచివి చూసి కౌంట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 7 లవంగాలని తీసుకోవాలి. ఇక్కడ లవంగాల ప్యాకెట్ని కట్ చేస్తున్నాను. ఇవన్నీ ఇంట్లోవి కాకుండా ఫ్రెష్గా పూజ స్టోర్ నుంచి తీసుకొచ్చి వేస్తున్నాను. ఇంట్లో వాడినవి వేయొద్దు, అంటే నాన్ వెజ్కి వాడేవి వేయొద్దు, కొత్తగా కొనుక్కురావాలి. 7 వేస్తున్నాను, 7 లవంగాలను వేస్తున్నాను. తర్వాత ఇది పచ్చకర్పూరంని వేస్తున్నాను. తర్వాత ఇది జవ్వాద్ పౌడర్, దీన్ని ఓపెన్ చేసి కొద్దిగా జవాద్ పౌడర్ని ఈ ముడుపులో వేస్తున్నాను. ఇవి పూజ స్టోర్లో దొరుకుతాయి. పచ్చకర్పూరం, జవ్వాద్ నార్మల్గా బయట దొరకదు కదా, పూజ స్టోర్లో కంపల్సరీ దొరుకుతుంది. జవాద్ పౌడర్ వేసేసి తర్వాత మన కోరిక ఏదైతే ఆ సింబల్ వేయాలన్నమాట. అంటే సొంత ఇల్లు అనుకో, ఇటుక, సిల్వర్ ఇటుక పూజ స్టోర్ కానీ సిల్వర్ స్టోర్ కానీ అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చి వేయాలి. అదే జాబ్ అయినా మనీ అయినా అనుకో, నార్మల్గా మనీ వేయాలి. 11 రూపీస్, 101, 501, 1001 అలా మనకి తోచినంతగా మనీ వేయొచ్చు. నేను ఇక్కడ 501 రూపీస్ని వేస్తున్నాను. 501 రూపీస్ వేస్తున్నాను. 500 నోట్ 1 రూపీ కాయిన్ 501 వేస్తున్నాను.
తర్వాత మొక్కుతున్నాను. వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటున్నాను. దండం పెడుతూ ఇప్పుడు ముడుపుని 3 ముడులు వేసి కట్టుకోవాలి. 2 సైడ్స్ తీసి ఒక ముడి వేస్తున్నాను. ఇంకో ముడి కూడా వేస్తున్నాను. తర్వాత మిగిలిన 2 సైడ్స్ని ఇంకో ముడిగా వేస్తున్నాను. మిగిలింది ఇలా పెట్టేస్తున్నాను. తర్వాత ఈ ముడుపుకి గంధం కుంకుమతో తిరునామం పెడుతున్నాను. గంధం కుంకుమతో పెట్టి శనివార వ్రతాన్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇది శనివార వ్రతం చేసేవాళ్ళు ముందుగా దేవుని దగ్గర పెట్టి స్టార్ట్ చేయాలి, లేదా నార్మల్గా అయినా కట్టుకోవచ్చు. కట్టుకొని దీపం ధూపం చూపిస్తూ నైవేద్యం పెట్టి దేవుని గోవిందనామాలు అష్టోత్తరం చదువుకోవాలి. మన కోరిక తీరిన తర్వాత దీన్ని వెంకటేశ్వర ఆలయంలో హుండీలో వేయాలి. ఈ సప్త శనివార వ్రతం అయిపోయిన తర్వాత నేను నా కోరిక తీరిన తర్వాత నేను ఈ ముడుపుని వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి హుండీలో వేస్తాను. మనకి ఏ కష్టం ఉన్నా ఇలా వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టి ఆ కష్టం తీరిన తర్వాత టెంపుల్లో వేయాలి. Thank you for watching.